ఈరోజు మరి కాంగ్రెస్ వైఫల్యాలు పదహారు నెలలైనా ఎక్కడ కూడా ఒక్క పని జరగలే, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు కేసీఆర్ ఇచ్చిన పథకాలే ఇప్పటివరకు కొనసాగుతున్నాయి. కానీ కాంగ్రెస్ హామీ ఇచ్చి అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు నట్టేట ముంచింది అనే ఒక నమ్మకంతో ఆ పార్టీలో ఉంటే మనలను మరి మన ఊరు నుంచి వెళ్ళి వెలివేసే పరిస్థితి లేదా తిట్టే పరిస్థితి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మీద విరక్తి చెంది మళ్ళా కారే రావాలి, కేసీఆరే రావాలనే ఉద్దేశంతో అలా మరి పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి, మద్దెలగూడెం గ్రామం నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరసు వంచి వారిని పార్టీలోకి పార్టీలోకి ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా వారందరినీ కూడా కంటికి రెప్పలా రాబోయే రోజుల్లో కాపాడుకుంటా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, మంచికి చెడుకు వాళ్ళకు చేదోడు వాదోడు ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇది ఓన్లీ మీకోసం మద్దెలగూడెం వాళ్ళు పార్టీలో చేరుతున్న రాజన్న రావాలని మన మల్కిరెడ్డి రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా పొద్దునే నా దగ్గరికి వచ్చిన మన భూపతి రాజు, అదేవిధంగా కీర్తి వెంకన్న వీళ్ళు మరి ఉదయం వచ్చి తప్పకుండా మీరు రావాలని అని చెప్పడంతో నాకు వేరే ప్రోగ్రాం కూడా పక్కకు పెట్టేసి పెద్ద మీటింగ్ లెక్క కాకుండా, ఎందుకంటే మొన్ననే షోడశపల్లినే మనం సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మొన్ననే మనం పోస్టర్ రిలీజ్ కోసము అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక కార్యక్రమం చేసుకున్నాం. అంతకుముందు మొన్ననే పీసర్లో మరి పెద్ద సభ, ఒక్కొక్క మేము ఐదు వందల మంది ఒక్కొక్క వార్డు మాకు ఇద్దరు ఇన్ఛార్జీలు వేసుకున్నాం. ఐదు వందల మంది తప్పకుండా వస్తామని చెప్పేసి వారు మాట్లాడారు. వాళ్ళకు ధీటుగా ఇవాళ ఈ క్లస్టర్లో మరి పెద్దలు ఇంతకుముందే చెప్పినట్టు మాధవ మాధవరెడ్డి అన్న నాకు సుఖా ఏమంటారు చాలా సుదీర్ఘ ప్రయాణం మా ఇద్దరిది. ఎటున్నా ఎక్కడున్నా మరి అన్న నాతో ఎప్పుడు నాకు సహకరించడం వల్ల నాలుగు సార్లు గెలవడం. ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద ఇక్కడ అది కాంగ్రెస్ మరి ఇప్పుడు ఇక రాబోయే రోజులు ఓడిపోతుంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఉన్నది అప్పుడు. సో అప్పుడు ఓడిపోయింది టీడీపీ టీడీపీ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నేను గెలవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పన్నెండులో బీఆర్ఎస్ పార్టీ నేను గెలవడం జరిగింది. పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నాం మనం ఇక్కడ. సో ఆ రకంగా ఇక్కడ రెండు వేల పదకొండులో బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ సిటికనేలు పట్టుకొని తెలంగాణ మొత్తం తిరగడం వల్ల త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం సాధించాలంటే గణపురం నియోజకవర్గం ఒక్కటే ఇప్పటి వరకు అధికార కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి ఇప్పటి వరకు కేసీఆర్ ఎంబడి ఉన్న ఏకైక నియోజకవర్గం స్టేషన్ ఘనపురం.
ఎందుకంటే ఆ రోజు జూపల్లి కృష్ణారావు చేసిండు, ఇలా మన కాంగ్రెస్కి వెళ్ళిండు. కానీ అనేక రకాలుగా త్యాగాల పునాదుల మీద తెలంగాణ అంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ వదులుకొని ఒక త్యాగం చేస్తే, ఉప ముఖ్యమంత్రి పోయినా కూడా కేసీఆర్ చేయబట్టుకొని ఉంటే రెండో త్యాగం, మూడో త్యాగం మనకి ఎమ్మెల్యే టికెట్ రాకుండా గణపురం నియోజకవర్గం సగం మంది జనగాం పోయి సగం మంది గణపూర్లో ఉండి రెండు నియోజకవర్గాలు తెలిసినాం. నా బాధ్యత నాకు టికెట్ ఇవ్వకుంటే వాడు కూడా టికెట్ రాకపోతేనే కదా పార్టీ వదిలిపెట్టి సంగతి దాని పక్క పోయే రకాలు ఉంటాయి. కానీ నాకు ఒక్కడికి టికెట్ రాకపోతే రెండు నియోజకవర్గాలు అవి వరంగల్ జిల్లాలో జనగాం గణపురం గెలవడానికి మనం పన్నెండేళ్ళు కష్టపడి పనిచేయడం వల్లనే పార్టీ పటిష్టంగా ఉన్నది. రెండు నియోజకవర్గాలకు సరిపోయే క్యాడర్ మన దగ్గర ఉన్నది. గణపురం నియోజకవర్గం అంటేనే కార్యకర్తలను మరి తయారు చేసే ఒక ఫ్యాక్టరీ. సో ఎవరైతే పనిచేస్తారని ముందుకు వస్తారో వారికి ఏదో రకంగా ఒక పదవులు ఇచ్చి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఆత్మీయంగా మనం అందరం కూడా ముందుకు పోతాం. కాబట్టి ఈరోజు గొప్పగా కార్యక్రమం. అంతేకాకుండా నాలుగోసారి పెద్దలు కేసీఆర్ గారు మరి ఎంపీ ఇస్తానని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా మళ్ళా రెండోసారి కేసీఆర్ను బ్లాక్మెయిల్ చేసి నేను నా బిడ్డ ఇద్దరం కూడా కాంగ్రెస్ పోతాం టికెట్ ఇవ్వకపోతే అని ముందు ఆయన చేసుకున్నాడు. తర్వాత నా బిడ్డకి ఇవ్వకపోయినా కూడా ఆమెను తీసుకొని అట్లా పోతామని చెప్పిండు. ఇదంతా కూడా ముందే ఒప్పందం జరిగింది రేవంత్ రెడ్డికి కడియం శ్రీహరికి. ఎంతైతే బెదిరిస్తూ రెండు టికెట్లు ఇచ్చినాక కూడా మరి రూపం బయటపడ్డది. ఇద్దరికిద్దరు ఈరోజు కేసీఆర్ లాంటి ఒక తెలంగాణ గాంధీని మోసం చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పోయింది. అందుకనే గణపురం నియోజకవర్గంలో ఒక పక్క కాంగ్రెస్ అంటే కోపం, రెండో పక్క కడియం శ్రీహరి అంటే కోపం, అంటే డబుల్ ధమాకా. ఆ రకంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా గణపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ తండోపతండాలుగా మరి పార్టీకి వచ్చినారు. మనకు తెలియకుండానే కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చి కేసీఆర్ గారు మా రేవంత్ రెడ్డిని ఎట్లా తిడతారో చూడాలని ఆశపడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళే. ఎందుకంటే అనేక మంది నాకు ఫోన్ చేసి సార్ తిట్లు ఈ మధ్యలో తక్కువైనాయి, మరి మళ్ళీ తిట్లు మొదలు పెట్టారు మీరు, ఎందుకోసం అంటే వాళ్ళకి బుద్ధి వస్తలేదు, ఎందుకంటే పనులు చేస్తలేరు, ఏం పని జరగట్లేదు. స్వయంగా స్వయంగా రైతులు, ప్రత్యేక కాంగ్రెస్ రైతులు, కాంగ్రెస్ కోటేశ్వర్లు నిన్నగా మందోనిగూడెం అని చెప్పేసి లింగాల గణపురంలో ముఖానికి కర్చీలు కట్టుకుని మూడు రోజుల కింద మాట్లాడాడు. నేను పక్కా కాంగ్రెస్, ఇంకా ఇరవై ఏళ్ళైనా నేను కాంగ్రెస్కే ఓటేస్తాను, కానీ రేవంత్ రెడ్డిది నీకు తగదు, నువ్వు చేసే పనులు ఒక్కటంటే ఒక్కటి మంచిగా లేదు, ఏ పని చేయలే నువ్వు, రైతులను నట్టేట ముంచినావు, రైతు రుణమాఫీ కాలే, రైతు భరోసా అన్నావు, కనీసం ఆత్మీయ భరోసా కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వలే, ఓ రేషన్ కార్డు ఇవ్వలే, ఓ పెన్ ఒక పెన్షన్ పెంచలే, ఎక్కడ కూడా రైతు భరోసా కింద ఇస్తానన్న చిన్న ఊరు కూడా ఇప్పటికీ ఇయ్యని పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి నీకు ఓటేసే పరిస్థితి లేదు, కర్రు కాచి వారు పెడతారు ఒక కాంగ్రెస్ నాయకుడే మాట్లాడడం జరిగింది. సో ఈరోజు మనం అందరం కూడా కేసీఆర్ గారు ఏమి దిశ నిర్దేశిస్తాడు, ఏ రకంగా కేసీఆర్ ఉన్న ఫలితాలు ఇప్పటికీ మనకు ఊర్లలో అందుతున్నాయి. అవే రైతులకు సంబంధించిన అంశానికి వస్తే అన్ని రుణమాఫీ చేస్తానని చెప్పేసి రూపాయల ముప్పై ఐదు మందికి మాత్రమే చేసిండు, అరవై ఐదు మందికి ఎగగొట్టే కార్యక్రమం. రెండు లక్షలు కాదు, రెండు లక్షల పైన పైసలు మీరు కట్టుకుంటే అది ఇది మొత్తం చెప్తా అన్నాడు. ఒక్కొక్కరు రెండు లక్షలు, మూడు లక్షలు, యాభై వేలు, మళ్ళీ ఐదు పైసలు అప్పు. ఎందుకంటే వారం పది రోజుల్లో వస్తాయి కావచ్చు అని ఐదు పైసల మిత్తికి తీసుకొచ్చిండు. ఆ మిత్తి అడ్డుపడుతుంది, ఈ బ్యాంకులో ఉన్న పైసలకి ఇటు పడుతుంది. ఇవాళ వాళ్ళ మంట చూస్తే ఎట్లా ఉన్నారంటే, ఈ రోజు పేపర్లో చూసినాం, ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై మంది రైతులు రైతు రుణమాఫీ కాక బ్యాంకులు వేధిస్తూ ఉంటే ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇస్తామంటే ఎవరికైనా ఆశ, కొడతానంటే ఎవరికైనా భయం. ఇత్తనన్నాడు కాబట్టి రైతులందరూ ఆశపడ్డారు, ఓటేసే పరిస్థితి వస్తే ఇవాళ నమ్మించి నట్టేట ముంచిండు రేవంత్ రెడ్డి. సో ఆ రకంగా ఇవాళ కాంగ్రెస్ ఏ ఒక్కటి కూడా అది ఎట్లుంటుందంటే ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు మనం ఇరవై నాలుగు గంటలు ఇచ్చింది చూడు, ఆగిపోయింది కరెంటు. బాయ్ కదా, ఇది కరెంటు సంగతి.
లేదు, కరెంటే ఉంటలేదు.
కరెంటు కరెంటు సంగతి ఇది.
ఇక్కడ కాదు, మొత్తానికే ఉంటలేదు.
సో ఈ రకం ఈ పద్ధతి కూడా ఉండదు, ఎప్పుడు ఉండదు. ఇరవై నాలుగు గంటలు అటైపాయ్, రుణమాఫీ అటైపాయ్, రైతు బంధు గొప్పగా ఓ ఈ యొక్క బిచ్చాట ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తా, మామూలు రైతులే కాదు కౌలు రైతులకు కూడా ఇస్తా, భూమి లేని వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పేసి అందరినీ రైతుల్ని నట్టేట ముంచింది రేవంత్ ప్రభుత్వం. సో అంతేకాకుండా ఇప్పుడైతే రైతు చనిపోతే మనం దినం వెళ్ళకముందే ఐదు లక్షలు ఇచ్చేది, ఇప్పుడు ప్రీమియం కట్టలే, ఇప్పుడు చనిపోయిన రైతులకు పైసలు ఇచ్చే ఐదు లక్షలు ఇచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి కనబడతా ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంటికి మొగలు ఎగుతాడు, ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు గృహలక్ష్మి పేరు మీద. ఒక్కరికి ఇచ్చే ముచ్చట్లేదు. రెండు వేలు నాలుగు వేలు అన్నట్టు ఇచ్చేలే. తర్వాత కాలేజీ బడి బడి పిల్లలకు స్కూటీ కొనిస్తారని చెప్పేసి ప్రియాంక గాంధీతోని మరి మహిళా డిక్లరేషన్లో చెప్పించింది. ప్రియాంక గాంధీతోటి మొత్తం మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాం, ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాం, తర్వాత మరి తులం బంగారం ఇవాళ ఇవాళ పేపర్ చూసాం, తులానికి లక్ష అయింది. అంటే ఆదే లక్ష మనం ఇచ్చే లక్ష, లక్షకి లక్ష కల్పిస్తారన్నట్టు లెక్క. మొత్తం తులం బంగారం అటైపోయింది. ఇట్లా చెప్ప నిరుద్యోగ భృతి నాలుగు వేలు అటైపోయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా నమ్మించి నట్టేట ముంచిండు. నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు అయిపోయింది కదా మనది. కాబట్టి ఎప్పుడు ఇదంతా కాంగ్రెస్ అట్లా చేస్తే ఇవాళ మనందరినీ ముంచి మనం నమ్మి కనీసం పోటేస్తే ఈయన కూడా పుచ్చి బుర్ర అయిపోయాడు. ఇక ఆయన ఇక నా జీవితంలో కోలుకోడు. ఎందుకంటే డెబ్బై మూడు వెళ్ళి డెబ్బై నాలుగు సంవత్సరాలు పోయే కాలం వచ్చింది. ఎందుకు చెప్పు, ఈ పోయే కాలంలో పోయే కాలంలో ఆయన చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. అంతో ఎంతో ఇంతకుముందు నిట్టారుగా ఉంటాడు, జర నిబద్ధతతో ఉంటాడు అని అనుకునే పరిస్థితి కాంచాలి. ఈరోజు అక్కడికి ఆకాశ మిత్రుడు పాతాళాన్ని పడిపోయినట్టు అయిపోయాడు. అందులో తెలంగాణ గాంధీ లాంటి కేసీఆర్ గారికి మోసం చేసిండు. ఒరే వాళ్ళ పోయే పార్టీలు మారుతారు, కానీ ఎంత నమ్మించి ఇంటికి పోయి నాకు టికెట్ ఇచ్చినాయ్యా నీకు దండం, నా బిడ్డకు కూడా టికెట్ కావాలంటే బిడ్డకు టికెట్ ఇచ్చి, తర్వాత పార్టీ ఫండ్ ఇచ్చి, బీ ఫామ్ ఇచ్చి, కడుపు నిండా బువ్వ తిని కడుపు నిండా బువ్వ తిని పైసలు తీసుకొని, పార్టీ పైసలు తీసుకొని తెల్లారి వరకు బిడ్డకు కోటి వంద కోట్లు, ఆయనకు రెండు వందల కోట్లకు అమ్ముడు పోయినట్టు నిన్న మన పేపర్లలో కూడా వస్తూ ఉన్నది.
సోషల్ మీడియాలో వస్తుంది, రెండు వందల కోట్లకు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన దుర్మార్గుడు మరి కడియం శ్రీహరి. అక్కడేమో రేవంత్ రేవంత్ రెడ్డి అక్కడ, ఇక్కడ కడియం శ్రీహరి ఇక్కడ. మొత్తం కూడా అన్ని పనులు మీ అందరి ఆశీర్వాద బలంతో ఇక్కడ ఏమైతే పనులు జరిగినాయో పదేళ్లల్లా మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలిచిన అనేక పనులు నాకు తొంభై శాతం వరకు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నాం. ఎప్పుడైతే పల్లె రాజశేఖర రెడ్డి గత ఈ మండలం ఏర్పడ్డ దగ్గరికి వచ్చి ఈ మండలంలో పుట్టిన బిడ్డ కాబట్టి, సోడిషపల్లి వాసి కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిలో వారి సహాయ సహకారం కూడా తీసుకున్నాం. నియోజకవర్గంలో కూడా వారి సహాయ సహకారాలు తీసుకున్నాం. ఈ మండలం ఏర్పడడానికి వారి సహకారం తీసుకున్నాం. ధర్మసాగర్ నుంచి ఇక్కడ పెద్ద రోడ్డు రావడానికి వారి సహకారం తీసుకున్నాం. అదేవిధంగా సోడిషపల్లి, గుండెసాగరం, మల్లికుదుర్ల ఈ ప్రాంతం అంతా కూడా మొదటిసారి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు మరి పీసరకు వస్తున్నాయి. కానీ ఇప్పుడు అన్న చెప్పినట్టు చిట్పటాల చెరువు, చిటపటాల చెరువు నాన్న, చిటపటాల చెరువు ఇది పైన ఉంటుంది, ఊరు పైన మనందరూ తెలుసు. చెరువు పైనుంచి నీళ్ళు. ఇక్కడ ఏమైందంటే చెరువు ఊరు కింద ఉన్నది. ఆ కింద పొలాలన్నీ కూడా చింతల తండ, తర్వాత కమ్మరిపేట కొన్ని, మాటు తండ, బండపు తండకు సంబంధించిన ఆ పొలాలే ఉంటాయి. యాక్చువల్గా అవన్నీ పడవంతా కూడా మనకు ముప్పారం పోతాయి. ముప్పారం నుంచి కట్టుకాలతోని నారాయణగిరి పోయే పరిస్థితి ఉన్నది. ఇదంతా మనకు తెలుసు. దీనికోసం కూడా తొమ్మిది చెరువు నింపుతామని తొమ్మిది కోట్ల రూపాయల లిఫ్ట్ తోటి నీళ్ళు నీళ్ళకి వచ్చేటట్టు మనం చేసుకోగలిగాం. ఇప్పుడు తరిగొప్పుల ద్వారా లిఫ్ట్ ద్వారా శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి అక్కడి నుంచి వెళ్ళి వస్తుంటే మద్దెలగూడెంకి రావాలి, తర్వాత శాలపల్లికి, తర్వాత మన చిటపటాల చెరువు చెరువు నిండాలి. ఇవైతేనే మనకెంతో కొంత ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా పల్లె రాజశేఖర మినీ లిఫ్ట్ ఎక్కడ అయితే ఈ బోర్డు నిండా పైకి తీసుకురావాలి నీళ్ళు. అయితే మనకు ఆల్రెడీ ఇక్కడ మన ఏంది గౌరెల్లి కనుక వచ్చేదంటే మనకు డబుల్ ధమక్క అవుతుండే. ఇటు వచ్చినప్పుడు ఇటు వస్తుండే. మనం అందరం కూడా ఐదు వందల సైకిల్ మోటార్ల మీద మనం అందరం కలిసి గౌరెల్లి దాకా కూడా పోయినాం. ఆ రిజర్వాయర్ చూసినాం, ఆడ పంప్ హౌస్ చూసినాం, ఆ కాలువ పంట మొత్తం కూడా మనం పాదయాత్ర కూడా చేసినాం. కానీ దురదృష్టం ఏంటంటే అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్లో కొంత ప్రాబ్లం అవడం వల్ల అది లేట్ అయింది. ఇంతలా పీసరోళ్ళు, వేలేరోళ్ళు పల్లెరాశి మీద బాగా ప్రెషర్ తీసుకురావడం వల్ల ఆల్మోస్ట్ మీ ఇంట్లో మీ ఊరికైతే ఇస్తాం మాకే తీయమని చెప్పేసి ఎలక్షన్లలో కూడా పీసర్లు అయితే ఎగబడేంత పని అయింది. సో తప్పకుండా ఇస్తామని చెప్పేసి నూట నాలుగు కోట్లతోటి ఈ లిఫ్ట్కి సంబంధించిన ఇది శాంక్షన్ చేసుకున్నాం. మన మన ప్రభుత్వం ఉండంటే ఆగ మేఘాల మీద ఉరికిస్తుంటుంది. కానీ ఇలా ప్రభుత్వం ఉంటే ఈ పని అయిపోతే ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి నిధులు ఇవ్వకుండా ఆరు కోట్ల నిధులు పదిహేను నెలలు ఇవ్వకుండా దేవాదుల థర్డ్ ఫేజ్ సంబంధించిన మరి థర్డ్ ఫేజ్లో థర్డ్ ప్యాకేజ్ సంబంధించిన పంపులకు ఆరు కోట్ల బకాయిలు కట్టలేక, అది కూడా సిబ్బందికి బకాయిలు కూడా ఏమంటారు అవుట్ సోర్సింగ్ ద్వారా సిబ్బందికి డబ్బులు కట్టలేక మరి పదిహేను నెలలు లేట్ అయిపోయింది. ఏదైనా కూడా తప్పకుండా ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. తప్పకుండా రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం.